మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండే చాలామంది నటులు వాళ్లకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక అందులో భాగంగానే స్టార్ హీరోగా పేరు సంపాదించుకున్న Prabhas తనదైన రీతిలో మంచి సినిమాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక అందులో భాగంగానే Prabhas హీరోగా Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన సలార్ సినిమాలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకొని ప్రేక్షకు లోకానికి చూపించాడు. దాంతో ఆయన మేనరిజానికి, ఆయన కటౌట్ కి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఇక Salaar Movie సలార్ సక్సెస్ మీద స్పందించిన ఆ సినిమా దర్శకుడు అయిన Prashanth Neel తనకంటూ ఒక మంచి హిట్ ను అందించారంటూ ప్రేక్షకులను పొగడమే కాకుండా ఆయన చేసిన కూడా ప్రతి సినిమా ప్రతి ప్రేక్షకుడికి నచ్చే విధంగానే చేయాలనే కోరుకుంటాను. అందుకే దానికి తగ్గట్టుగానే ఎలివేషన్స్ ఇస్తూ సినిమాని ఆద్యంతం ప్రేక్షకులకు బోర్ కొట్టించకుండా నడిపించడానికి నా వంతు ప్రయత్నం చేస్తూ ఉంటాను అని చెప్పాడు. నిజానికి Prashanth Neel చెప్పినట్టుగానే ఆయన సినిమాలో బోరింగ్ సీన్లు ఏమి ఉండవు. ఆద్యంతం ఎలివేషన్స్, ఎమోషన్స్ తో సాగుతూ ఉంటాయి. ముఖ్యంగా KGF లో మనం ఇలాంటి సీన్లు చాలానే చూసాం. అయినప్పటికీ ఈ సినిమాలో కూడా ఎలివేషన్స్ ఇవ్వడంలో ఏ మాత్రం తగ్గకుండా తనదైన రీతిలో Prabhas లాంటి ఒక స్టార్ హీరోను గొప్ప రేంజ్ లో చూపించే ప్రయత్నం చేశాడు. అతను అనుకున్నట్టుగానే చూపించి సక్సెస్ కూడా అయ్యాడు. ఇక దాంతో అటు Prabhas కి ఇటు Prashanth Neel కి ఒక సూపర్ సక్సెస్ దక్కిందనే చెప్పాలి. ఇక దీంతో వాళ్ళు ఫ్యూచర్ లో ఇంకా మంచి సినిమాలు తీసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.